ఉమ్మడి కడప జిల్లాలో రెండు జెడ్పీటీసీ ఎలక్షన్స్ సంబంధించిన పోలింగ్ నిన్న జరిగింది. నిజంగా కూడా పోలింగ్ సరళి చూస్తే సభ్య సమాజం తల వంచుకునే సిగ్గుపడే కార్యక్రమం జరుగుతుంది. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి చాలా దారుణం. ఎక్కడ కూడా ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఇటువంటి ఎలక్షన్లు జరిగి ఉండవు. చాలా దారుణం. చిన్న ఎలక్షన్, ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ అంటే ఒక మండలం, ఒక మండల పరిధి, చిన్న ఎలక్షన్ను మరి సీఎం ఆఫీసు మనం నిజంగా కూడా చాలా దారుణం, చాలా దారుణం. సీఎం ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ తోటి పోలింగ్ అధికారులు అందరూ, పోలింగ్ ఆఫీసర్లు, సెక్యూరిటీ ఇవ్వాల్సిన పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ప్రభుత్వానికి బాసటగా ఉండి పోలీస్ పహారాలో జరిగిన ఎలక్షన్ అది. అది మరీ దారుణంగా పులివెందుల్లో అయితే మనం చూస్తున్నాం, ఎలక్షన్ మొదలైన రోజు నుంచి ఎలాంటి సంఘటనలు జరిగినాయనేది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఒక ఒక ప్లాన్ ప్రకారం ఒక భయోత్పాతాన్ని సృష్టించాలి అన్న ఉద్దేశంతో, అంటే ఒక ప్లాన్ ప్రకారం రిగ్గింగ్ చేసుకునేదానికి వీలుగా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ముందు నుంచి చేసినట్టుగా ఉంది. సంబంధం లేని ప్రజలను కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. నాయకులను బౌండ్ బైండ్ ఓవర్ చేసినారంటే అర్థం ఉంది. సంబంధం లేని వాళ్ళను కూడా బైండ్ ఓవర్ చేసి ఓటర్లను కూడా భయభ్రాంతులను చేసే కార్యక్రమం అంతా కూడా చేయడం జరిగింది. ముందు రోజే, అంటే ఎలక్షను రెండు రోజుల ముందు సాయంత్రం ఐదు గంటలకు ఎలక్షన్ క్యాంపెయిన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మేమందరం కూడా మా మా పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఆ జెడ్పీటీసీ పరిధి ప్రాంతం నుంచి బయటికి పోవడం జరిగిందనమాట. గౌరవంగా, ప్రజాస్వామ్యానికి గౌరవించే విధంగా చేయడం జరిగింది. కానీ వాళ్ళు మాత్రం అప్పటి నుంచి బయట నుంచి పిలిపించుకునే కార్యక్రమం చేయడం జరిగిందనమాట.